అసలు ఈ అత్తలందరికీ అంత పొగరు, అంత కొవ్వు, అంత యాటిట్యూడ్ ఎందుకు? ఏంటి కోపం వస్తుందా? సరే, పచ్చిగా నిజాలు మాట్లాడతాను. ఈ నిజాలు అవునో కాదో విన్న తర్వాత నిజంగానే అత్తలకి పొగరు, కొవ్వు, యాటిట్యూడ్ ఉందో లేదో నువ్వే కామెంట్ చేసి చెప్ది. కానీ ఒక ఆడపిల్ల ఎక్కడో పుట్టి పెరిగి ఒక పంతొమ్మిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అందరినీ వదిలేసి టక్కమని నీ కొడుకుని పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చేసింది. నువ్వు పెళ్లి సంబంధం చూసావు, పెళ్ళిలో నీకు అమ్మాయి నచ్చింది, అమ్మాయి వాళ్ళ పద్ధతులు నచ్చినాయి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ నచ్చింది, అమ్మాయి అనుకుగా ఉండడం నచ్చింది, అమ్మాయి లక్ష్మీదేవిలా ఉందని నువ్వే అంటావు. తీరా కట్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత కోడలు కూర్చుంటే తప్పు, నుంచుంటే తప్పు, ఏమైనా ఒపీనియన్ చెప్తే అయ్యి బాబోయ్ కొంపలు మునిగిపోయినాయి బాబోయ్, ఇంకేమన్నా ఉందా రామచంద్ర, నా కోడలు అసలు నన్ను లెక్క చేయట్లేదు అంటావు. పోనీ పర్సనల్గా తన మొగుడితో తన సంసారం కోసం ఏమన్నా మాట్లాడితే నా కొడుకుని మొత్తం మార్చేసింది, ఇదివరకు ఇలా ఉండేవాడు కాదు, అయ్యి బాబు ఇది ఎక్కడ దొరికిందమ్మా అని శోకండాలు. అసలు అన్నీ చెక్ చేసింది నువ్వు, పెళ్లి సంబంధం సెట్ చేసుకుంది నువ్వు, అన్నీ ఎంక్వైరీ చేసుకుంది నువ్వు, అన్నీ నచ్చి నా కొడుక్కి ఈ పిల్ల సూట్ అవుతుంది, ఇది ఖచ్చితంగా నా ఫ్యామిలీలో ఫిట్ అవుతుందని డిసైడ్ అయిన తర్వాత మళ్ళీ నీ బోడి పెత్తనాలు, నీ బోడి యాటిట్యూడ్లు ఏంటి? అందుకే తమ్నేల్ అలా చెప్పా, అత్తలందరికీ వార్నింగ్ అని. ఎందుకు చెప్తున్నానంటే, అదే నీ కూతుర్ని వేరే ఇంట్లో ఇచ్చి పెళ్లి చేసి నీ కూతుర్ని అక్కడ పంపిస్తే మాత్రం నువ్వు తల్లి రోల్లో ఉంటావు. కానీ నీ కొంపకి నీ కొడుకును పెళ్లి చేసుకుని ఒక అమ్మాయి అడుగు పెడితే మాత్రం నువ్వు అత్తగారు అనే ఒక ప్రైమ్ మినిస్టర్ పోస్ట్లో ఫీల్ అయిపోయి ఇంకా నువ్వు చూపించే చుక్కలో, నిజం చెప్తున్నాను, చివరాఖరి రోజుల్లో కోడళ్ళు అత్తని చూడట్లేదు, కొడుకుని కొడుకుని అమ్మని విడదీస్తారు, ఇలాంటివి ఎందుకు వినిపిస్తున్నాయంటే మీరు చూపించే శాడిజాలు అలా ఉంటాయి ఫస్ట్లో. ఇప్పుడు ఏంటి, పెళ్ళయిన తర్వాత మొగుడు పెళ్ళాలు ఏదో ఒకటి చేసుకుంటారు. అత్తగారు ఎదురుకుండా హాల్లో కూర్చున్నప్పుడు మొగుడు గదిలో ఉంటే ఆ గదిలోకి వెళ్ళటం తప్పు. అత్తగారు భోజనం చేస్తుంది, భోజనం చేస్తున్నప్పుడు తన కూడా పెట్టుకుని వచ్చి పక్కన కూర్చుని తింటే తప్పు. అరే ఇన్ని తప్పుల మధ్యలో మీరు ఎవరో తెలియకుండా టక్మని మీ కొంపలోకి వచ్చిన పడిన అమ్మాయి మానసిక స్థితి ఎలా ఉంటుంది? అసలు ఎవరికి చెప్పుకుంటుంది? వాళ్ళ అమ్మ నాన్నలు చెప్పుకుంటేనేమో వాళ్ళు కూడా అమ్మాయినే అంటారు, సర్లే అలాగే ఉంటారులే ఇంకా తప్పదులే, లేదంటే వేరే కాపురం పెట్టే జాగ్రత్తగా అని చెప్పేసి అవతల నుంచి మోటివేషన్లు మొదలవుతాయి. సో దీని అంతటికీ కారణం ఏంటి? నువ్వే. అత్తగారు అనే ఒక క్యాండిడేట్ ఏదైతే ఉందో దానివల్ల మాత్రమే ఒక ఫ్యామిలీలో పుట్టింటికి మెట్టినింటికి గొడవలైనా, మొగుడు పెళ్ళాలకు గొడవలైనా, లేదంటే మొత్తం ఆ వీధిలో కోడల పరువు పోయినా, లేదంటే ఆ ఇంటి పరువు పోయినా మొదటి కారణం అత్తగారు అనే క్యారెక్టర్ సరిగ్గా లేకపోతే ఇవన్నీ జరుగుతాయి.
ఎందుకంటే ఈవిడ ఏం చేద్ది, నా కొడుకుని పెళ్లి చేసుకుంది, నా కోడలు రేపొద్దున్న మా వంశాన్ని నిలబెట్టే ఒక వృక్షం టైపు ఒక ఇది, ఒక గొప్పతనం. సో ఆ అమ్మాయి గురించి నువ్వేమన్నా ఉంటే నీ కొంపలో డిస్కస్ చేసుకుని నీ కోడలను కూర్చోబెట్టుకుని ఇది మంచి ఇది చెడ్డ అని చెప్పాలి. కానీ ఈదిలో కూర్చుని సాయంత్రం మట్లు మా కోడలు అలా ఉంటుంది ఇలా ఉంటుంది, మా ఊడిని మార్చేసింది, అసలు ఇదివరకు ఇలా ఉండేది కాదు, మా కోడలు వచ్చిన తర్వాతే మాకేమో వ్యవసాయంలో లాస్ వచ్చేసింది, బిజినెస్లో లాస్ వచ్చేసింది, మా ఆయనకేమో ఆరోగ్యం బాగోట్లేదు, మా ఓడేమో ఎప్పుడు చూసినా సరే చిరుబుర్లు ఆడేస్తున్నాడు నా మీద, నా గురించి లేనిపోని అని చెప్పేస్తుందంటే అసలు చెప్పాల్సిన అవసరం ఏంటి? వచ్చిన రోజు నుంచి నువ్వు ఎలా అయితే హ్యాపీగా కోడలను సెలెక్ట్ చేసుకున్నావో, ఎలా అయితే ఆ అమ్మాయిని సెలెక్ట్ చేసుకుని నీ కొడుక్కిచ్చి పెళ్లి చేద్దామని నిర్ణయించుకున్నప్పుడు నీ మూడ్ ఎలా అయితే ఉందో, అదే మూడు పెళ్ళయిన తర్వాత ఒక ఆరు నెలల తర్వాత, సంవత్సరం తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత, మూడు సంవత్సరాల తర్వాత కూడా అలాగే ఉంటే అప్పుడు నీకు ఏ ఇబ్బందులు ఉండవు. సంబంధం చూసినప్పుడు అలా బిహేవ్ చేసావు, అంతలేదు ఇంతలేదు తోపన్నావు. ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత అందరికీ నా కోడలు నా కోడలు అని గుండెలు బాదుకుంటూ చూపించేసావు. కట్ చేస్తే ఒక ఆరు నెలల సంవత్సరం తర్వాత నువ్వు ఏదైతే హీరోయిన్నో అసలు దేవత లక్ష్మీదేవి అని పిలుచుకున్న నీ కోడలు ఇప్పుడు నీకు శత్రువు అయింది. నీ కొంపలో ఉండే నీ కూతురుతో సమానమైన కోడల గురించి నీ వీధిలో ప్రతి ఒక్కళ్ళ దగ్గర బాతకనీళ్ళు పెడుతున్నావు నువ్వు. ఇది నీకు తెలియట్లేదు అంతే, నీ బుర్ర తక్కువతనం. ఎందుకు చెప్తున్నానంటే నువ్వు మహా అయితే ఒక ఇరవై సంవత్సరాలు బ్రతుకుతావు, అత్తగారు అని క్యారెక్టర్ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు. దాని తర్వాత నీ బాధ్యతల్ని, నీ వీధిలో ఇప్పటిదాకా నువ్వు కాపాడుకుంటూ వచ్చిన పరువుని, అలాగే నీ కొడుకు ఎవడైతే ఉన్నాడో ఆడి నుంచి వచ్చిన వంశవృక్షాన్ని నిలబెట్టాల్సింది నీ కోడలే. అది గడ్డుదా ఉన్నాయి, నల్లగా ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి, ఎలా ఉన్నాయి, కోడలు మాత్రమే నీ తర్వాత నీ రోల్ తీసుకుని నీ క్యారెక్టర్ని ప్లే చేసేది నీ ఇంట్లో, నీ ఇంటిని హ్యాపీగా చూసుకునేది నీ కోడలు మాత్రమే. ఇది నీకు అర్థం కావట్లా. అయ్య బాబోయ్ మా కొడుకుని వేరే కాపురం పెట్టేముంది, అయ్య బాబోయ్ ఇంకేం లేదమ్మా, ఇదివరకు నాతో బంగారులా మాట్లాడాడు నా కొడుకు, పెళ్ళయిన తర్వాత కనీసం ఒక ఐదు నిమిషాలు కూడా కూర్చుని మాట్లాడట్లేదంటే, అవును మరి నువ్వు చేసే బిహేవియర్ అలా ఉంది కాబట్టి వాళ్ళు ఎక్కడ కొట్టాలో అక్కడ మొగుడిని కొట్టి అక్కడ కూర్చోబెట్టి వేరే ఫ్యామిలీ పెట్టించేస్తున్నారు. అదే నువ్వింతకు ముందు నీ కోడలు రానప్పుడు నీ ఇంట్లో ఎంత పని చేసుకునేదానివి, నీ ఇంట్లో ఏమేం చేసేదానివి, నీ ఇంట్లో ఎలా ఉండేదానివి, అలాగే కోడలు వచ్చిన తర్వాత ఉండి మీరిద్దరూ సరి సమానంగా ప్రతిదీ పంచుకుని చేసుకోగలిగితే ఈరోజు నువ్వు పొమ్మన్నా సరే నీ కోడలు ఇంట్లోంచి పోదు. ఎందుకంటే దానికి ఏమన్నా బలుపా వెళ్ళి వేరే కాపురం పెట్టుకుని పొద్దున్నే సాయం దాకా సామాన్లు తోముకోవడం. ఏంటి గురు ఎలా మాట్లాడతావు, లేదు ఈ రోజులో అమ్మాయిలు అలా లేరు, యా అసలు అత్తగారు దేవతలా ఉన్నా సరే వేరే కాపురాలు పెట్టేస్తున్నారు, వాళ్ళ మైండ్ సెట్లు మారిపోయినాయి, అప్డేట్ అయిపోయారు అంటారా? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు మనస్సాక్షి ఒకటి ఉంటుంది. బట్లిప్ మాట్లాడుకోవడం అంటారు కదా, అలా మాట్లాడుకుంటే కేవలం అత్తగారుల బిహేవియర్ మారి అవును, నేను అత్తగారిని, నా కొడుకు నువ్వు పెళ్లి చేసుకున్నావు, నువ్వు అమ్మాయివి, ఎక్కడి నుంచో వచ్చావు, నువ్వు పడాలంతే అనే యాటిట్యూడ్తో బిహేవ్ చే బిహేవ్ చేయడం వల్ల మాత్రమే ఈ రోజుల్లో కాపరాలు వేరే పడుతున్నాయి. ఇదివరకు ఉమ్మడి కుటుంబం ఉండేది, అందరూ ఎవరి చెప్పు చేతుల్లో వాళ్ళు ఉండి ఎవరి కంట్రోల్లో వాళ్ళు ఉండేవారు. ఇప్పుడు అలా కాదు, మొత్తం అత్తగారి కంట్రోల్లోకి వెళ్ళిపోవాలి అంతే. ఏమన్నా చేస్తే అయ్యబాబోయ్ మా ఆయనకి చెప్పేస్తుందేమో, ఏమన్నా ఒక స్టెప్ అడిగేస్తే అయ్యబాబోయ్ మళ్ళీ తిడతదేమో, అలా బిక్కు బిక్కుమంటూ ఒక ఆడపిల్ల నీ కొంపకొచ్చి బతకాల్సిన అవసరం ఏముంది? ఏ నువ్వు పెళ్లి చేసుకుని వచ్చావు కదా కొత్తలో, అప్పుడు ఎలా ఉండేది? పూర్వం మీ అత్తగారు బొగ్గల్లో పొడిచేసేది కదా నిన్ను. అప్పుడు నీ ఎంత బాధపడ్డావు నువ్వు, అయ్యో ఇదేంటి ఎలా అయిపోయింది, మీ పుట్టింటి వాళ్ళ దగ్గర చెప్తేనేమో వాళ్ళు కూడా అలాగే ఉంటుంది పెళ్ళి కాపురం అంటే నీలో నువ్వే సర్దుకోవాలని చెప్పేవారు ఆ రోజుల్లో. మరి నువ్వు అప్పుడు అంత బాధ అనుభవించిన దానివి ఇప్పుడు అదే ఈగోని, అదే అత్తగారు పౌరుషాన్ని, అదే అత్తగారి క్వాలిటీస్ని మెయింటైన్ చేసి నీ ఇంటికి వచ్చిన ఆడపిల్లని ఏడిపించడం నీకు ఎంత కర్మో తెలుసా? నేను ఎందుకు చెప్తున్నా అంటే చాలామందిని చూశాను, అందరూ అలాగే ఉంటారంటే అందరూ అలా లేరు, హ్యాపీగా ఉన్నారు చాలామంది. చాలామంది అత్త కోడళ్ళు నిజంగా ఫ్రెండ్స్లా ఉంటారు. ఇద్దరు బొటిక్యూలకి వెళ్తున్నారు, ఇద్దరు బ్యూటీ పార్లర్కి వెళ్తున్నారు, అప్డేట్ అయిపోయినా. ఇక్కడ ఏం జరుగుతుందంటే, నా కొడుకు నా కంట్రోల్లో ఉండాలి పెళ్ళయిన తర్వాత అని నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది వందకి రెండు వందల శాతం తప్పు. నీకు అలా అనిపిస్తే కనుక ఫస్ట్ నీ కొడుక్కి పెళ్లి చేయకు, నీ చుట్టూనే తిప్పుకో, నీ కొంగు చుట్టూ తిప్పుకో, నీ కొడుకు నీ ఇంట్లో పెట్టుకుని బంగారు బొమ్మలా చూసుకో. అంతేగాని నువ్వు పెళ్లి చేసి పెళ్లి చేసిన తర్వాత నా కొడుకు మారిపోయాడు, నా కొడుకు నా చెప్పు చెప్పు చేతుల్లో లేదంటే ఎందుకు ఉండాలి నీ చెప్పు చేతుల్లో? అసలు నీ మాట ఎందుకు వినాలి? నిన్ను బయటికి గెంటేలా, నిన్ను బాగా చూసుకుంటున్నారు, నీకు ఇవ్వాల్సిన గౌరవం కంటే ఎక్కువ గౌరవం ఇస్తున్నారు, నీకు ఇంకంతకంటే ఏం కావాలి? ఇంట్లో పెద్ద మనిషిగా గదిలోకి వెళ్తే నీకే కావాలి, వాళ్ళు గదిలో తలుపేసుకుంటే నీకే కావాలి, లేదంటే ఇద్దరు కలిసి బండి మీద వెళ్ళిపోయి పొద్దున్న వెళ్ళిపోయి సాయంత్రం వస్తే ఎక్కడెక్కడ తిరిగారో నీకే కావాలి, లేదంటే కోళ్ళు ఎన్ని గరిటెలు కూర వేసుకుందో నీకే కావాలి, బొడ్డు కింద కట్టకుండా బొడ్డు బొడ్డు పైకి కట్టుకుందో నీకే కావాలి, లేదంటే ఆ డ్రెస్సుల గురించి నీకే కావాలి, అన్నిటి గురించి నీకే కావాలంటే ఎలా కుదురుద్ది? నువ్వెప్పుడో పుట్టావు పూర్వకాలంలో, వాళ్ళు ఇప్పుడు పుట్టారు. సో కలకల్లాడతా వాళ్ళ కాపురం వాళ్ళు చేసుకుని ఏ తప్పుడు దారులు తొక్కకుండా మొగుడు పెళ్ళాలు ఎంత రొమాంటిక్గా ఉంటే వాళ్ళ కాపురం అంత బాగుంటుంది. కానీ నీకు అలా కుదరదు, తప్పు వచ్చేస్తుంది నీకు అలాంటివి ఏమన్నా చేస్తే. సో అందుకని వాళ్ళు కుదరట్లా. పెళ్ళం ఏం చేస్తుంది? మొగుని కంట్రోల్ పెట్టాలంటే బెడ్రూమ్లోనే కంట్రోల్లో పెట్టాలి. చాలామంది అక్కడే లొంగుతారు కాబట్టి అక్కడే కంట్రోల్లో పెట్టి మీ అమ్మతో నా వల్ల అవ్వదు, నేను పోతా, నువ్వు వస్తావా రావా అని చెప్పి తీసుకెళ్ళిపోతున్నారు. ఇది నిజం, కానీ దీన్ని ఎవడో ఒప్పుకోడు. ఎందుకంటే ఈ నిజాన్ని ఒప్పుకుంటే మళ్ళీ సమాజంలో చాలామంది మనోభావాలు దెబ్బతినేస్తాయి. అందుకని ఇంటికి వచ్చిన ఆడపిల్లని మనమే సెలెక్ట్ చేసుకున్నప్పుడు, మనమే ఆ క్వాలిటీస్ అన్నీ చూసిన తర్వాత కొడుక్కిచ్చి పెళ్లి చేస్తున్నప్పుడు, అలాంటి ఆడపిల్ల నీకు సంవత్సరం తర్వాత ఎందుకు నచ్చట్లేదు అంటే నీకు ఒక అహంకారం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కోడలు వచ్చిందనేటప్పటికి నువ్వు అప్పుడు దాకా కుక్క పిల్ల కుక్క పిల్లలా ఉన్న నువ్వు ఏనుగు పిల్లలా అయిపోతావు, గున్న ఏనుగులాగా. మా మనం కొట్టేవాడు లేడు, మనమేంటి అసలు అదేంటి అని ఒక రేంజ్ దర్పం నీకు.
అసలు నీకు ఎందుకు ఇవ్వాలి వాల్యూ, అంత వాల్యూ? అత్తగారు అత్తగారు అంటే ఒక ఒక గౌరవం. సో ఆ గౌరవం నీకు ఇచ్చినప్పుడు ఆ గౌరవాన్ని నువ్వు నిలబెట్టుకోవాలి. ఆ గౌరవాన్ని నువ్వు అధికారంగా పెత్తందారీతనంలా ఫీల్ అయ్యావనుకో, కాపురాలు విడిపోతాయి. చివరికి నీ కొడుకులు కూడా నిన్ను చూడలేని స్థాయికి వాళ్ళు తీసుకొచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళు వయసులో ఉన్నారు. నీకంత ఉన్నప్పుడు నీ కేటగిరీకి చెందిన ఆడపిల్లే కదా, నువ్వు ఆడదానివే, వచ్చిన అమ్మాయి కూడా ఆడదే. మరి ఆ పక్కన ఎంత ఉంటుంది? నీకు ఇదా ఈ లాజిక్ అర్థం అవ్వట్లేదా? ఈ లాజిక్ అర్థం చేసుకుని కోడలతో పాటు కోడల వయసు వరకు వచ్చేసి నువ్వు ఎంజాయ్ చేయగలిగితే నిజంగా ఒకే స్కూటీ మీద ఇద్దరు బ్యూటీ పార్లర్కి వెళ్ళి, షాపింగ్లకి వెళ్ళి, వాటికి వెళ్ళి వీటికి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్న వాళ్ళు నేను బోల్డ్ మందిని చూశాను. సో బోల్డ్ మంది ఇన్ the sense వందలో పదిహేను మంది ఇరవై మంది అలా ఉంటే ఎనభై మంది మాత్రం ఇంకా దిక్కుమాలిన అత్తగారి కోటరీతనంలోనే బతుకుల్ని పీల్చి పిప్పి చేస్తున్నారు ఆడపిల్లలు. అదేంటి అంత అత్తగారుల తరపునే మాట్లాడుతున్నాం, ఆడపిల్ల అంటే సామానం తోవడం రాదు, దానికి బట్టలు తోవడం రాదు, లేదంటే అది రాదు ఇది రాదు అంటే రాదు. ఇప్పుడు మొగుడుకు ఓకే, నీకేంటి ప్రాబ్లం? రేపు మాపు పోయిదను నీకేంటి ప్రాబ్లం? నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలా, ఒకప్పుడు మా అత్తగారు నన్ను హింసించేసింది, మా అత్తగారు వల్ల నేను నరకం చూసేసాను రామచంద్ర అని మా అమ్మల దగ్గర నుంచి వాళ్ళ అమ్మలు మా మా అమ్మమ్మలు వీళ్ళందరూ చెప్పుకుంటూ ఉంటే నేను విన్నాను. సో మరి అలా విన్నప్పుడు ఇప్పుడు అదే ఫీలింగు అదే పెయిను నువ్వు నీ కోడళ్ళకి ఎందుకు ఇస్తున్నావు అనేది నా పాయింట్. ఫ్యాక్టే, ఇక్కడ సపోర్ట్ ఎవరికి సపోర్ట్ చేస్తున్నావు, ఎవరి తరపు మాట్లాడుతున్నావు అనేది జీరో. ఇక్కడ ఫ్యాక్ట్ ఇది. ఈ ఫ్యాక్ట్ తెలుసుకోకుండా అనవసరంగా రాసి రంపా నెట్టేసుకుని వీళ్ళిద్దరి మధ్యలో ఎవడైనా ఎర్రిపప్పు ఉండి ఆడి నలిగిపోతున్నాడు అంటే అత్త కోడలు మధ్యలో భర్త, ఆడి కర్మ ఇంకా కుక్క కూడా ఉండవు. ఓ పక్కన అమ్మ అంతేలేరా కష్టపడి కన్నాను నిన్ను, ఈరోజు పెళ్ళం వచ్చింది పెళ్ళం చుట్టూ తిరుగుతున్నావు అంతేలే అని అమ్మ. నేను ఎంత బాగా చూసుకుంటున్నాను, నన్ను నచ్చి చేసుకున్నారు, మిమ్మల్ని ఎంత ప్రేమగా చూసుకుంటున్నారు, అయినా మీ మా మీ అమ్మ మాట వింటున్నారు చూసారా, అంతేలేండి ఎంతైనా నేను పరాయిదాన్ని అని పెళ్ళం. ఈడేం చేస్తాడు మధ్యలో? ఈడేం చేస్తాడు? ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చాలామంది అమ్మలకే సపోర్ట్ చేస్తారు. అక్కడి నుంచి మొదలవుద్ది మొగుడు పిల్లల మధ్యలో గొడవ. అవును మీ అమ్మకి సపోర్ట్ చేసుకున్నప్పుడు ఇంక నేనెందుకు, ఏదో నన్ను తెచ్చుకుని ఉంచుకున్నారు అంతే, ఇక్కడ నేను బొమ్మలా బ్రతుకుతున్నాను అని ఆ పక్కన స్టార్ట్ అయిపోద్ది. ఎంత అమ్మ మాట విన్నా సరే అదిగో నువ్వు దాన్ని కంట్రోల్లో పెట్టట్లా, నీ పెళ్ళం ఎలా ఉంటుంది అలా ఉంటుంది, అది చేస్తుంది ఇది చేస్తుంది, ఒంగుంటుంది నుంచుంటుంది, అది చేస్తుంది ఇది చేస్తుంది, ఇదే గొడవ. ఈడి బతుకంతా ఈ మధ్యలో పంచాయతీలు విని ఇంటికి త్వరగా వెళితే ఈ పంచాయతీలు తీర్చాలని చెప్పేసి ఆఫీస్లో రెండు గంటల ఎక్స్ట్రా వర్క్ ఉందని చెప్పి ఎక్కడో బార్లో కూర్చుని ఒక బీర్ వేసుకుని శుభ్రంగా ఐపీఎల్ మ్యాచ్లో లేదంటే ఏ ఐటెం సాంగ్లో చూస్తా అత్తగారో లేదంటే అందరూ పడుకున్న తర్వాత వచ్చే మొగుళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు. అందుకని దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ఒకానొకప్పుడు మనం కూడా ఒకళ్ళ ఇంటికి కోడలుగా వెళ్ళాము, మనల్ని బొగ్గల్లో పొడి చేశారు, కనీసం మధ్యాహ్నం మాటలో పది నిమిషాలు పడుకుందాం అనే ఫ్రీడమ్ కూడా నాకు అప్పట్లో ఇవ్వలేదు అని చెప్పి మీరు బాధపడుతున్నారు కదా. ఈరోజు మీ ఇంటికి వచ్చిన ఆడపిల్ల కూడా అదే బాధపడకూడదు, మిమ్మల్ని అంతే శాపనాకారాలు పెట్టుకోకూడదు, అంతే మీ మీద పడి ఏడవకూడదు అంటే కనుక వాళ్ళకి కొంచెం ఫ్రీడమ్ ఇచ్చి చూడండి. ఆ ఫ్రీడమ్ని మిస్యూజ్ చేస్తే, అంటే పనికిరాని వాటి గురించి గడప దాటి ఉపయోగిస్తే అప్పుడు మీరు కంట్రోల్లో పెట్టాలి తప్ప, మీ ఇంట్లో ఉన్నంతసేపు నీ కోడలు ఏం చేసినా సరే అది నీ ఇంట్లో మనిషి, నీ తర్వాత నీ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్ళే ఒక చెట్టు లాంటిది. సో ఆ చెట్టుని నువ్వు ఎంత ఫ్రీగా ఎంత హెల్దీగా పెరగనిస్తే అంత హెల్దీగా నీ కొంపలో ఆక్సిజన్ దొరుకుద్ది. లేదనుకో ఆ చెట్టు ఒక విషవృక్షంలా మారి నీ కొడుకుని పాయిజన్ చేస్తుంది. తర్వాత నీ కొడుకుని కొంపలోంచి బయటికి తీసుకెళ్ళి వేరే కాపురం పెట్టిస్తుంది. తర్వాత నువ్వు మీ ఆయన కూర్చుని అలో లక్ష్మణ ఏడ్చి నీ ఈది ఇది మొత్తం నా కోడలు ఇదమ్మా అదమ్మా అని చెప్పుకున్నంత మాత్రం ఉపయోగం ఉండదు. అందుకని దయచేసి ఫ్రెండ్లీగా ఉండి ఒకే స్కూటీ మీద ఇద్దరూ కలిపి ఒక బొటిక్కి వెళ్ళి ఒక శారీ కొనుక్కోవటం, ఒక బ్యూటీ పార్లర్కి వెళ్ళి అత్తయ్య ఐబ్రోస్ చేయించుకోండి అత్తయ్య చాలా బాగుంటారు అని ఇలాంటి రిలేషన్ కావాలా? లేదు మధ్యాహ్నం అట్లా పడుకోవడం ఏంటి తినేసి, మా రోజులు ఎలా ఉండేది తెలుసా, ఎలో ఆ బట్టలు అవి మడత పెట్టుకో ఎప్పుడు పడుకోవడమేనేంటి అని చెప్పి కోడల్ని గీత గీసి గీతలో పెట్టాలని నువ్వు ఫీల్ అయితే ఆవిడ గీతలో కంచెలో అన్నీ తెంపేసుకుని నీ కొడుకుని తీసుకెళ్ళిపోయి ఎక్కడో దూరంగా సుదూర ప్రాంతంలో ఫోన్ చేస్తే కానీ కలవలేనంత దూరంలో కాపురం పెట్టడం బాగుంటుంది. Choice is yours. కానీ మన ఇంటికి వచ్చిన ఆడపిల్ల మనకి ఎప్పుడూ బానిస కాదు. ఎందుకంటే నీకు కూతురుంటుంది, నీ కూతురు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ బానిసలా బ్రతుకుతుందంటే నువ్వెంత బాధపడతావో నీ ఇంట్లో ఉన్న కోడలు బానిసలా నువ్వు చూస్తున్నావు అన్నప్పుడు వాళ్ళ అమ్మ కూడా అంతే బాధపడుతుంది. సో నెక్స్ట్ టైం మీ కూతురు గురించి, అత్తగారు కూతురు వేరే ఇంటికి కోడలుగా వెళ్తుంది కదా, ఆ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఈ టాపిక్ రియాక్షన్ చూసిన తర్వాత ఇవన్నీ నిజాలు ఎవరు యాక్సెప్ట్ చేసినా యాక్సెప్ట్ చేయకపోయినా. సో ఈ వీడియో చాలామంది అత్తలకి వెళ్ళాలి. ఎందుకంటే అత్తలు బేసిక్గా చెడ్డోళ్ళు కాదు. వాళ్ళు ఏంటంటే వారసత్వంగా ఆ ఈగోని, ఆ దర్పాన్ని ఒక లాయల్టీ లాగా లేదంటే ఒక అధికారంగా ఫీల్ అవుతున్నారు. అది కానే కాదు. హ్యాపీగా తిరగొచ్చు అత్తాకోడలు ఇద్దరు కలిపి. మొగుడు భయపడాలి, అమ్మని అమ్మ రే మా అమ్మ అనే మా ఆవిడ ఇప్పుడు స్కూటీ వేసుకుని ఇలా వస్తారా బాబు, నేను ఇక్కడికి రాను, నేను ఈ సిగరెట్ కాలిస్తే ఇక్కడ చూస్తారు, ఈ టైప్ ఆఫ్ భయం రావాలి వాళ్ళకి. విచ్చలవిడిగా సినిమాకి వెళ్ళండి అత్తాకోడలు కలిపి, విచ్చలవిడిగా అవసరమైతే పబ్బుకు కూడా పోండి. అత్తయ్య ఇది తాగండి మాక్టైల్ అంటే అద్దరిపోద్ది, అంటే నేను ఎప్పుడు తాగలేదు నువ్వు తాగి నేను చూస్తా, ఈ టైప్ ఉండాలి. అంటే ఏంటి మొత్తం విచ్చలవిడిగా అన్నీ వదిలేయమంటావా అంటే నేను చెప్పింది ఒక ఫ్రెండ్లీ నేచర్ గురించి ఎగ్జాంపుల్స్ మాత్రమే.
అలా కాకుండా రకరకాల ఫెన్సింగ్లు వేసేసుకుని, రకరకాల గీతలు గీసేసుకుని ఇంకా పూర్వకాలం లాంటి ఒక పద్ధతుల్నే పాటిద్దామంటే మాత్రం మీ కొడుకులు మీకు దక్కరు. ఇది ఏ ఋషి ముని పెట్టిన శాపం కాదు. మీకు మీరు క్రియేట్ చేసుకుని, మీకు మీరు దాన్ని ఏమంటారు, ఒక చిక్కుముళ్ళు వేసేసుకుని అదే ఇంట్లో ఆ చిక్కుముళ్ళు ఇప్పుకోలేక వాళ్ళు ఎక్కడో పోయి కాపురం ఉంటాం అంటే ఇక్కడ అలో లక్ష్మణ అని ఏడుస్తున్నారు. అర్థమైంది అనుకుంటా. దీంట్లో ఎవరికైనా నెగిటివ్ అనిపించినా సరే కామెంట్ చేయండి. కానీ ప్రతి అత్తకి వెళ్ళాలి కాబట్టి స్టేటస్లు పెట్టడం మాత్రం మర్చిపోకండి వాట్సాప్లో ఈ వీడియోని.